జై శ్రీమన్నారాయణ. Welcome to Vedic life. నేను మీ జనార్దనాచార్యులు. విద్యార్థులందరూ వారి యొక్క చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం వేటగా వెళ్తూ ఉంటారు. చాలా మందికి ఉద్యోగాలు దొరక్క ఎంతో చింతిస్తూ ఉంటారు. అసలు ఉద్యోగాలకి మనం ఎలా అయితే మన యొక్క స్కిల్స్ని ఏర్పాటు చేసుకుందామో అలా మనం మన చదువుతో పాటు మనం దైవ బలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఉద్యోగాన్ని రావాలంటే భగవంతుని యొక్క అనుగ్రహం కూడా కలగాలండోయ్. అటువంటి భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలంటే ఉద్యోగం రావాలనుకుంటున్న ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని ఓ చిట్కా నేను చెప్తాను వినండి. ఏమిటంటే ప్రతి ఒక్కరూ శ్రీమద్ రామాయణంలోని మొదటి సర్గ, బాలకాండలో మొదటి సర్గ అయినటువంటి సంక్షిప్త రామాయణము అని పేరు కలిగినటువంటి 100 శ్లోకాలు ఈ సర్గని ఏ విద్యార్థులైతే లేదా ఉద్యోగం కోసం ఆశించేవారు ఎవరైతే ఉంటారో వారు చదివితే ఉద్యోగం ఖచ్చితంగా వస్తుందండి. ఒక 41 రోజుల పాటు ఈ శ్రీమద్ రామాయణంలో ఉన్నటువంటి మొదటి సర్గ బాలకాండలోని సంక్షిప్త రామాయణం అని పేరు కలిగినటువంటి ఈ సర్గని, ఈ 100 శ్లోకాలని రాముడు వారి యొక్క పట్టాభిషేకం ఉన్నటువంటి ఆ యొక్క ఫోటో ఎదురుగా కానీ, ఏదైనా ఒక రామాలయంలో కానీ సూర్యోదయ సమయంలోనే ఉదయాన్నే స్నానమాచరించి వెళ్ళి ఈ యొక్క సంక్షిప్త రామాయణాన్ని 41 రోజు పారాయణం చేస్తే ఉద్యోగం అనేది తప్పకుండా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన చదువుకి దైవబలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుందాం. కాబట్టి ఉద్యోగాన్ని వెతుకుతున్న ప్రతి ఒక్కరికి, మీలాంటి వాళ్ళందరికీ నేను ఇచ్చే గొప్ప సలహా ఏమిటంటే బాలకాండలోని మొదటి సర్గ అయినటువంటి సంక్షిప్త రామాయణాన్ని పారాయణం చేయడం. జై శ్రీమన్నారాయణ.